రాజుల కాలంలో రాజుకి నమ్మిన బంటులుగా కొంతమంది ఉంటారండి. అంటే ఆయన ఏం చెప్తే అది, చనిపోండి అంటే చనిపోవటం, అంటే ఆ స్టేజ్కి కూడా వెళ్ళిపోవటం, అంటే ప్రాణత్యాగానికి కూడా సిద్ధపడేవారు ఉంటారు కదా. అలాంటి వారి సంగతి అంటే అలాంటి వాటికి సంబంధించిన స్టోరీస్ ఏమైనా ఉన్నాయా?
బోల్డు చాలా మనకి తర్వాత కాలంలో కూడా శివాజీకి నమ్మిన బంటని, తర్వాత ఏమో రాణా ప్రతాప్కి నమ్మిన, మన చరిత్రలో కూడా ఉన్నారు జయ అట్లాంటి వాళ్ళు.
అవునా?
ముకుందా జ్యువెలర్స్ తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి 14న గొప్ప శుభారంభం.
నమ్మిన బంటుగా ఉండి రాజునే సేవించి అతని కోసం ప్రాణత్యాగానికైనా వెనుదీయని వెనకాల ఉండే శూరులు ఎంతమందో మనకు చరిత్రలో కూడా చాలామంది కనిపిస్తారు. కథా సరిత్సాగరంలో మంచి మంచి కథలు ఉన్నాయి జయ. మనం ఆల్రెడీ కథా సరిత్సాగరం నుంచి ఉపకోశ కథ ఒకటి చెప్పాం, కీర్తిసేన కథ, ఇవన్నీ కూడా మనం అందులో నుంచే చెప్పాం.
అవునండి.
విక్రమభోజుడని ఒక రాజు ఉండేవాడట.
హుహు.
అయితే ఒక కొంతకాలం అతను రాజుగా ఉండగా వీరవరుడు అనే ఒక ఆయన బ్రాహ్మడట అతను. కానీ అతనికి కత్తిడాలు వచ్చు, అంటే కత్తి యుద్ధం బాగా వచ్చు.
హుహు.
అతను రాజుని ఆశ్రయించాడు. నేను ఎల్లవేళలా నిన్ను సేవిస్తాను రాజా, రోజుకి 500 నాణేలు నాకు ఉద్యోగ భృతిగా కావాలి అని అడిగాడు.
హుహు. హ్మ్.
అడిగేసరికల్లా సరే రాజు, ఇతను పెద్ద సమున్నతాకారుడట, వీరవరుడు పెద్ద పర్సనాలిటీ, బాగా బలశాలిగా వినయవంతుడుగా కనపడుతున్నాడు. నీకు బలశాలి వినయవంతుడు 2 పాయింట్లు మీట్ అవ్వవు.
హ్మ్.
బలశాలి అనగానే వాడు పెద్ద బలశాలిగా ఉన్న వ్యక్తికి నేను ఎవరినైనా జయించగలనని ఒక ఫేస్లో ఒక యాటిట్యూడ్ కనపడుతుంటుంది.
అవును.
ఇతడు వినయశీలిగా కనపడతాడు.
హ్మ్.
దాంతో ఈయన ఉంచుకున్నాడు, తన దగ్గర అట్టి పెట్టుకున్నాడు. రోజుకి 500. ఈ 500ని ఇతను ఏం చేస్తున్నాడో చూద్దాం అనుకున్నారు అని అనుకున్నాడు రాజు.
హుహు.
కొంతమంది సైనికులు ఇతని డబ్బులు ఎట్లా ఖర్చు పెడుతున్నాడో చూడమన్నాడట. ఇతనికి భార్య ఉంది, భార్య పేరు ధర్మవతి.
హుహు.
ఇతను వీరవరుడు, ఆమె ధర్మవతి.
బావున్నాయి.
ఓ కూతురు ఓ కొడుకు ఉన్నారు. వీరవతి అనే కూతురు, సత్వవరుడు అనే కూతురు కొడుకు.
ఆహా!
వీరవతి అనే కూతురు, సత్వవరుడు అనే కుమారుడు ఉన్నారు. చిన్నపిల్లలే, ఓ 10 ఏళ్ల పిల్లవాడు, 10-12 ఏళ్ల పిల్లాడు, ఒక 7-8 ఏళ్ల బాలిక చిన్నపిల్ల ఉన్నారు. అయితే ఈ వీరవరుడిని అనుసరించారు సైనికులు. ఏం చేస్తున్నాడు అంటే అతను ఏం చేశాడట, వెళ్తూ ఇంటికి వెళ్ళంగానే ఒక 100 నాణేలు ఎత్తి భార్యకి ఖర్చులకి ఇచ్చాడు. ఇంట్లో ఒక 100 నాణేలతోటి వస్త్రాధికాలు, ఇంట్లోకి అవసరమైన సామాన్లు కొన్నాడట. ఓ 100 నాణేలతోటి ఆ దేవాలయాల్లో అర్చనలు చేసుకున్నాడు. 200 నాణేల్ని రాజు పేరుతో దానం చేశాడు.
హ్మ్.
అది చూసి ఇదేదో చాలా విశేషమైన క్రియగా ఉంది, ఇతను చాలా గొప్పవాడని భావించి రాజు ఇతన్ని తన దగ్గర అట్టు పెట్టుకున్నాడు. అయితే ఎప్పుడు చూసినా అతను ఈ రాజుగారి అంతఃపురం బయట, అంటే అతని రాజుగారి ఆస్థానం బయటే నిలబడి ఉండేవాడు. పెద్ద విగ్రహంలాగా ఉండేవాడు, కత్తిపుచ్చుకునేవాడు. సాయంకాలం వెళ్ళి వెళ్ళి భోజనం చేసి వచ్చేవాడు. అతను భోజనం చేసే వేళల్లో వేరే వాళ్ళు ఇక్కడ కాపలా ఉండేవారు. రాత్రంతా ఇక్కడ ఉండేవాడు.
హ్మ్.
తెల్లవారుజామున మళ్ళీ డ్యూటీ దిగి ఇంటికి వెళ్ళేవాడు, డబ్బులు పుచ్చుకుని, భోజనాధికం ముగించుకుని కొంచెంసేపు నిద్రపోయి స్నానం సంధ్యా తెముల్చుకుని భోజనం ముగించుకుని మళ్ళీ 10-11 గంటలకు మళ్ళీ రాజుగారి సేవకు వచ్చేసేవాడు. చాలా కాలం గడిచిందట. ఒకనాటి రాత్రి ఏమైందట, బ్రహ్మాండంగా వాన పడిందట. మేఘాలు ఉరిమేస్తున్నాయి, అసలు మామూలుగా లేదు, గర్జనలతోటి భయంకరమైన ప్రచండమైన వాన పడింది. అయితే రాజు భోజనం చేసి బయట ఎవరున్నారో చూడడానికి, ఎవరు అక్కడ అంటే నేను వీరవరుణ్ణి ఉన్నానని సమాధానం చెప్పాడు. రాజుగారు పడుకున్నాడు. పడుకున్నాక ఓ 2-3 గంటలకు పెద్దగా పిడుగుపాటు పడి మెలకు వచ్చింది దీనికి, రాజుకి.
రాజుగారికి.
మెలకు వచ్చి ఏం చేశాడు, మళ్ళా కేకేశాడు, ఎవరు నుంచున్నారు ఎవరున్నారంటే వాన పడుతున్నా నుంచునే ఉన్నాడు అతను. నేను వీరవరుణ్ణి నుంచున్నానని చెప్పాడు. 2 సార్లు లేచాడు రాజు రాత్రి. ఆ 2 సార్లు అతను మెలకుగానే ఉన్నాడు వీరవరుడు. మామూలుగా వాన పడుతుంటే ఏంటి, ఏం ప్రమాదం వస్తుంది అని మునగ తీసుకుని ఒక మూల కూర్చుంటారు ఎవరైనా, చలేస్తూ ఉంటుంది, నిద్ర పట్టేస్తుంది చలికి. కానీ ఇతను పడుకోలేదు, అసలు కూర్చోలా, నుంచున్నవాడు నుంచున్నట్టే ఉన్నాడు.
హ్మ్. వెళ్ళలేదు. హ్మ్.
ఇంతలో ఏమైందట, ఈ వీరవరుడు రాజు ఇద్దరు ఒకరితో ఒకళ్ళు మాట్లాడుకుని ఎవరు అని ఈయన అడిగినప్పుడు నేనున్నానని అతను చెప్పిన ఉత్తర క్షణంలో మరుక్షణంలో ఒక స్త్రీ దుఃఖం ఏడుపు వినపడుతుంది. ఒక ఆడ మనిషి ఎవరో ఏడుస్తోంది.
హుహు.
ఏడుస్తుంటే ఇతను అన్నాడు, వీరవర ఎవరో ఏడుస్తున్నారు చూసిరమ్మన్నాడు. ఎవరినైనా చూడమన్నాడు ముందు. ఇక్కడ ఎవరు లేరు ప్రభు, వాన కదా, నేనే వెళ్ళి చూస్తానని కత్తిపుచ్చుకుని వీరవరుడు బయలుదేరాడు. ఈ రాజు వానలో ఇంతసేపు తడి పొడిగా తడుస్తూ కూడా వీడు నుంచున్నాడు, ఇప్పుడు అలా వెళ్ళిన వాడు ఇంటికెళ్ళి పడుకుంటాడేమో చూద్దామనుకున్నాడు. తను కూడా దిగాడు. వీరవరుడికి కనపడకుండా అతను వెనక నుంచే ఈ విక్రమభోజుడు గారు నడిచి వెళ్తున్నాడు. ముందుకు వెళ్తే ఒక చెరువు దగ్గర ఒక అత్యద్భుతమైన సౌందర్య రాసి అయిన ఒక స్త్రీమూర్తి కూర్చుంది. ఆవిడ ఏడుస్తోంది.
హుహు.
ఈయన దగ్గరికి వెళ్ళాడు. ఆవిడ బోల్డంత అలంకారం, త్రిశూలం కూడా ఉంది ఆవిడ పక్కన, చాలా అలంకరించుకుని ఉంది. ఏమమ్మా ఏంటమ్మా ఇంత సర్వాలంకార శోభితగా ఉన్నావు, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగితే, అయ్యా నన్ను భూదేవిగా తెలుసుకో, నేను భూదేవిని.
హుహు.
ఇప్పుడు నా భర్త విక్రమభోజుడు, ఇప్పుడు ఈ సామ్రాజ్య లక్ష్మికి ఆయనే కదా రాజు. ఎవరైతే రాజో వాడే భూభర్త, భూమికి భర్త ఆ ప్రాంతానికి.
ఆహా!
నా భర్తకి 3 రోజుల్లో మరణం ఉందయ్యా, ఇంత చక్కటి భర్త మళ్ళీ లభిస్తాడో లభించడో అని దుఃఖిస్తున్నాను అని చెప్పేసరికల్లా ఈయన అన్నాడు, అయ్యో అదేమిటమ్మా, రాజుకు మరణం ఏమిటి, ఆయన పూర్ణాయుష్కుడుగా ఉండాలి, ఆయన చాలా ఆరోగ్యవంతుడు, ఏ ప్రమాదము లేదు.
హ్మ్.
ఏ శత్రువుల దగ్గర నుంచి ఏ రాకడా లేదు. ఆయన పిన్న వయస్కుడు, పెద్దవాడు కాదు.
హ్మ్.
మరణించడానికి వృద్ధాప్యమో అనారోగ్యమో ప్రమాదమో లేకపోతే యుద్ధమో ఉండాలి.
ఆ!
ఏవీ లేవు ఇక్కడ, ఇక్కడ ఏం లేవు, ఏమి జరగదమ్మా అట్లా అంటే కాదు, నాకు తెలుసు, నాకు ముందే తెలుస్తాయి, నేను భూదేవిని, దైవాంశ సంభూతని నాకు తెలుసు.
ఆ!
3 రోజుల్లోనే ఇతనికి మరణం ఉంది, అందుకని దుఃఖిస్తున్నాను.
హ్మ్.
ఇతని కుమారుడు రాజైనా అతను విక్రమభోజుడంత సమర్థుడు కాకపోవచ్చు.
హ్మ్.
వాడు ఎప్పటికి పెద్దవాడు అవ్వాలి, ఎప్పటికి సమర్థుడు అవ్వాలి, అంతకాలం నేను అనాథగా అయిపోతాను భూమిని నేను అంతే అనేసరికల్లా వీరవరుడు బాగా అడిగాడామని, అమ్మా అలా కాదు, ఈ ప్రమాదం నుంచి తప్పించుకోవడానికి ఏదైనా ఒక పరిష్కారం ఉంటే చెప్పు, ఏదో ఒక పరిష్కారం అంటే.
పరిష్కారం ఏంటి? ఆ!
పరిష్కారం ఉంది నాయనా, నన్నెవరు చూసి నన్ను ప్రశ్నిస్తారో వాడి కుమారుణ్ణి గనక బలిస్తే రాజు బతుకుతాడు. నువ్వు వచ్చావు, నన్ను అడిగావు, నీ కొడుకుని బలిస్తావా రాజు కోసం, ఇంతేనా అన్నాడు.
ఓహ్!
ఇంతేనా, పిల్లాన్ని బలివ్వటం ఏం కష్టమమ్మా, రాజు శతవిధాలా బతికి ఉండవలసిన వాడు, శతవసంతాలు బతికుండాలి. రాజు బతికితే రాజ్యం బతుకుతుంది, రాజ్యం సుభిక్షంగా ఉంటుంది. రాజు కోసం నా కొడుకేమిటి, నన్ను ఏం చచ్చిపోమన్నా చచ్చిపోతాను అంటే, అయితే తెల్లవారుజాము లోపల, ఈ అంటే ఇప్పుడు అర్ధరాత్రి అంటే 3 గంటలు అలా అయింది, తెల్లవారే లోపల ఈ నగరానికంటే ఇప్పుడు రాజుగారి కోటకి కుడివైపుకున చెరువు దగ్గర ఈవిడ కూర్చుంది, ఎడం వైపున ఒక చండికాలయం ఉంది. ఆ చండీ ఆలయంలో నీ కుమారుణ్ణి తీసుకెళ్లి బలి ఇచ్చేసి రాజుకు ప్రమాదం తప్పిపోతుంది అని చెప్పి ఈయన ఏం చేశాడు, రాజుగారు నిర్ఘాంతపోయాడు, వెనకాల నుంచున్నాడా.
హ్మ్. మొత్తం వింటున్నారు గదా!
అయ్యో ఇదేమిటి, ఈవిడ భూదేవి ఏమిటి, పిల్లాన్ని చంపేయమని చెప్పటం ఏమిటి, ఇతను ఒప్పుకోవటం ఏమిటి. ఒప్పుకున్నాడు. ఆయనకు రోమాంచం, శరీరం అంతా నుంచుంటుంది అనమాట, ఏమంటారు, హెయిర్ ఎరెక్ట్ అయిపోయింది భయానికి, ఆశ్చర్యానికి, అన్ని విధాల రకరకాల భావాలు కలుగుతున్నాయి. అయితే ఇంటికి వెళ్ళాక వీరవరుడి ఆలోచన మారుతుందేమో చూడాలి, భార్య ఒప్పుకోవద్దు, పిల్లాడు ఒప్పుకోవద్దు.
అవును. హ్మ్.
అందుకని సరే ఇతను ఏం చేశాడు వీరవరుడు, అమ్మా నువ్వు ధైర్యంగా ఉండు, నువ్వు చెప్పిన పని చేస్తానని గబగబా ఇంటి వైపుకి నడవటం మొదలుపెట్టాడు. రాజుగారు కూడా మెల్లిగా దంకుట్టు దంకుట్టు వెనకాల వెళ్ళాడు. ఇతను ఇంటికి వెళ్ళి తలుపు తీశాడు. తీయంగానే భార్య బయటకు వచ్చింది. ఈ టైంలో వచ్చారేమిటి, ఇంత వానలో తడుస్తూ ఎందుకు వచ్చారు, రాజు క్షేమంగా ఉన్నాడు కదా అని అడిగింది.
అబ్బా! హ్మ్.
అడిగేసరికల్లా రాజుకు క్షేమమే, రాజు క్షేమం కావాలంటే కుమారుణ్ణి బలివ్వమని భూదేవి ఆజ్ఞ, ఏమంటావన్నాడు. అనేందుకేముంది, బలివ్వటమే అని చెప్పిందట భార్య. మన కుమారుడి కంటే రాజు గొప్పవాడు కదా, రాజు ముఖ్యం, అతను ఉంటే ఎంతమంది కుమారులను రక్షిస్తాడు అని చెప్పి పిల్లాడు నిద్రపోతున్నాడని నిద్ర లేపింది.
హ్మ్.
నిద్ర లేపితే ఈయన అడిగాడు, సత్పవరా నిన్ను బలివ్వాలి, రాజు క్షేమం కోసం నిన్ను బలివ్వమని భగవంతుడి ఆజ్ఞ అంటే తప్పకుండా తండ్రి వెళ్దామన్నట్టు. 11-12 సంవత్సరాల పిల్లాడు తీసుకుని బయలుదేరాడు. పిల్లాడిని ఏం చేశాడు ఆయన చాలా సంతోషించి, నాలాంటి రాజభక్తి నీకు కూడా ఉన్నందుకు నేను చాలా సంతోషిస్తున్నాను, ఇంత చక్కని కుమారుడిని భగవంతుడు నాకు ఇచ్చినందుకు నా జన్మ ధన్యమైపోయిందని పిల్లాడిని ఎత్తుకుని భుజం మీద కూర్చోబెట్టుకున్నాడట. వానలో నడుచుకుంటూ వెళ్ళాడు. ఈయన భార్య అయిన ధర్మవతి, కుమార్తె ఆ 7-8 సంవత్సరాలున్న వీరవతి కూడా వాళ్ళని అనుసరించారు. చండికాలయానికి వెళ్ళిపోయారు. రాజుగారు ఈ అక్కడ చూసిన సీన్కే నిర్ఘాంతపోయి ఇక్కడికి వచ్చాక ఇంకా తెల్లబోయాడు. ఇదేమిటి భార్యకి భార్య పిల్లని బలిచ్చేయమంటుంది, పిల్లాడు 12 ఏళ్ళ వాడు అమ్మో అనకుండా బలికి తయారైపోయాడు. అసలు వాడికి బలి అంటే తెలుసా? ఏం జరగబోతోందో వాళ్ళకి అర్థమవుతుందో లేదో ఈయనకు అర్థం కాలేదు రాజుకి. సరే బయలుదేరారు. ఈయన కూడా వాళ్ళ వెనకాల పడి నడవటం మొదలుపెట్టాడు. చండికాలయానికి చేరారు. తెల్లవారుజాము అవుతోంది. అక్కడి నుంచి చుక్కలు మెల్లిమెల్లిగా, వర్షం పడుతోంది కదా, ఏం కనిపించట్లేదు, కానీ కొంచెం ఆకాశం తెల్లబడుతున్న సూచనలు వస్తున్నాయి. సరే వీళ్ళు వెళ్తే చండికాలయంలో దీపారాధనలు అవి వెలుగుతూనే పెద్ద భీకరాకారంతో నుంచునుంది చండిక
అమ్మవారు.
అమ్మవారు. చండి, ఈ చండి అంటే సాత్విక రూపం కాదు, ఉగ్ర రూపమే ఉంటుంది. ఈయన నమస్కారం చేశాడమ్మా, నా రాజు శతవసంతాలు ఆయురారోగ్యాలతో విలసిల్లుతూ ఉండాలని కోరికతోటి భూదేవి ఆజ్ఞతోటి నా కుమారుడైన సత్వవరుణ్ణి నీకు బలిస్తున్నాను అని చెప్పి కత్తి తీసి ఠాకామానికి పిల్లవాడి తల నరికేశాడు. పడిపోయాడు కింద. గంటలు గణ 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 మోగుతున్నాయట. చిన్న చిన్నగా ఉన్న దీపాలన్నీ హెచ్చుగా ఉజ్వలంగా వెలుగుతున్నాయి. ఈ చిన్న పిల్ల ఉంది, 8 ఏళ్ల పిల్ల, అతని తలని తల నరికేశాడు. తల దగ్గరికి వెళ్ళి కూర్చుని ఏడుస్తూ, అయ్యో అన్నయ్య నన్ను వదిలిపెట్టిపోయావా అని హార్ట్ అటాక్ లాంటిది వచ్చేసి ఆ పిల్ల కాస్త మరణించింది. భయంతో దిగ్భ్రాంతికి లోనైంది, మెడ నరకబడింది. ఆ తల చూసేసరికి పిల్లలు బెదిరిపోతారు, భయంతో పిల్ల గుండె ఆగిపోయింది. పిల్లవాడు మరణించాడు, పిల్ల మరణించింది.
పిల్ల మరణించింది.
ఈ ధర్మవతి భోరుమని ఏడ్చింది. పిల్లని చూసుకుంది. ఏడ్చి, నాథా రాజు రక్షింపబడ్డాడు, దేవి కూడా కటాక్షించింది, అందుకే గంటలు మోగుతున్నాయి, దీపాలు ఉజ్వలంగా వెలుగుతున్నాయి. కాబట్టి చూడు, చిన్న పిల్ల ఒక తన అన్న మరణాన్ని తట్టుకోలేక వాడిని అనుసరించి వెళ్ళిపోయింది. ఏమిటో కటికరాయిలాగా నా పిల్లల్ని అనుసరించలేకుండా ఉన్నాను నేను. ఒక పని చెయ్యి, నాకు ఒక చితి పేర్చు, రాజే మనకి ముఖ్యం, నువ్వు రాజును సేవించు, నేను నా పిల్లల్ని అనుసరిస్తాను. చితి పేర్చమంటే చండికాలయంలో నైవేద్యం పెట్టడం కోసం వంట చేస్తారు. వంట చెరుకుకి ఒక పక్కన కొన్ని కర్రలు అవి పెట్టున్నాయట. ఈయన ఏం చేశాడు, ఆలయం ప్రాంగణంలోనే ఆ కర్రలు 4 పేర్చి నిప్పంటించాడు దీపాలతోటి. ఆవిడ అగ్నిప్రవేశం చేసేసింది.
బిడ్డల కోసం.
పిల్లలు మరి పిల్లల్ని అనుసరించి వెళ్తాను నేను అని చెప్పేసి ఆవిడ ఏం చేసింది, ఈ వీరవతి కూడా, ఈ ధర్మవతి ఆయన భార్య కూడా ఆ మంటల్లోకి ప్రవేశించేసింది. భగ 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 మండిపోతున్నాయి మంటలు, కిక్కురు మంటలేదు ఆవిడ. నిశ్శబ్దంగా తన పిల్లల్ని తలుచుకుంటూ అగ్నికి ఆహుతైపోయింది. రాజుగారు చేష్టలు దక్కి నుంచున్నాడు.
ఈ చంపేయటం ఏమిటి, ఆ చనిపోవటం ఏంటి, ఈ అగ్ని ప్రవేశం ఏంటి, ఆవిడ అడిగితే మాత్రం ఇతని చీతి పేర్చటం ఏమిటి భార్యకి.
భార్యకి.
అప్పుడు ఈ లోపల నుంచున్న వీరవరుడు నిశ్శబ్దంగా నిలబడ్డాడు ఒక కొన్ని క్షణాల పాటు. అమ్మా, రాజు క్షేమంగా ఉన్నాడు, ఇక ఏ శక్తి రాజుకి మరణాన్ని దగ్గరికి రానివ్వదు, ఎవ్వరూ ఏం చేయలేరు, కాబట్టి నా తలను కూడా నీకు సమర్పిస్తాను, రాజు మరింత కాలం ఆరోగ్యంగా ఉండేందుకు అవకాశాన్ని ఇవ్వు, నన్ను కూడా నైవేద్యంగా తీసుకో నా కుమారుడితో పాటని తన మెడ నరికేసుకున్నాడు. నరికేసుకోవటం ఏంటి, చండీ విగ్రహం నుంచి అమ్మవారు లేచి బయటకు వచ్చేసింది. తల పడిపోగానే వెంటనే ఈవిడ బయటకు వచ్చింది. ఎంత గొప్పవాడివయ్యా నువ్వు, నీ ప్రాణత్యాగం వృధా పోదు అని అతన్ని బతికించింది. కోరుకో, నీకేం కావాలో, నీలాంటి వాడిని చాలా తక్కువగా కనిపిస్తారు ఇట్లాంటి వ్యక్తులు, నీకు ఏది కావాలంటే అది ఇస్తాను అంటే నా రాజు పూర్తిగా క్షేమంగా ఉన్నాడన్న మాట ఇవ్వు నాకు.
ఇప్పటికి కూడా బిడ్డలు భార్య అడగట్లేదు.
అనలా అనలా అడగకుండా రాజు క్షేమం, అతనికి ఏ ప్రాణహాని లేదు, అతనికి ఏ ఇబ్బంది రాదు అన్న మాట ఇవ్వు తల్లి నాకు మొదటిది. ఇంకొక వరం కోరుకోమంటే నా భార్య బిడ్డల్ని బతికించమన్నాడు. సెకండ్ ప్రిఫరెన్స్ ఫ్యామిలీకి. ఈ పిల్లలు తల్లి లేచి కూర్చున్నారు. మంటల్లో ఉన్న ఆవిడ మామూలుగా వచ్చేసింది, తల నరికేసిన పిల్లవాడు లేచాడు, గుండె పగిలి చనిపోయిన పాప లేచి కూర్చుంది. సరే నలుగురు ఇదంతా చూస్తున్నాడు రాజు. అమ్మవారు బయటికి రావటం, ఆవిడ ఇతని తలని అతని తల మళ్ళీ వెనక్కి అతుక్కోవటం, వీళ్ళందరూ లేచి రావటం, ఇదంతా చూసి అమ్మయ్య అని అనుకుని ఆయన ఏం చేశాడు, గబగబా వెళ్ళిపోయాడు వెనక్కి. ఈయన భార్యని పిల్లల్ని ఇంటి దగ్గర దింపి మళ్ళీ వచ్చేసాడు అంతఃపురం దగ్గరికి. రాజుగారు పైకి వెళ్ళాడు. కొంచెం రిలాక్స్గా 10 నిమిషాలు కూర్చుని, ఎవర్రా అక్కడ అని పిలిచాడు. నేను వీరవరుణ్ణి ఇక్కడే ఉన్నాను ప్రభు అని గొంతు వినిపించింది. అతను వెళ్ళిపోలా, ఇంటికెళ్ళి రిలాక్స్ అవ్వాల, వాళ్ళని ఇంట్లో దింపి మళ్ళీ వచ్చి నుంచున్నాడు ఇక్కడ.
మళ్ళీ వచ్చి
మర్నాడు పొద్దున సభాముఖంగా నిన్న రాత్రి ఏం జరిగిందో తెల్లవారుజామున, రాత్రి ఏం జరిగింది, తెల్లవారుజామున ఏం జరిగింది మొత్తం వీరవరుడు స్వయంగా వింటుండగానే రాజుగారు చెప్పాడట సభాసదులకి. నేనింత ధన్యుణ్ణిగా ఉన్నాను అంటే, నేను ఇంత అత్యద్భుతమైన రాజుగా ఉన్నాను అంటే ఇలాంటి వాళ్ళు సేవించడం వల్ల, ఇటువంటి సేవకుడికి రాజుగా ఉండటమే నా తాలూకు అదృష్టంగా భావిస్తున్నానని సభాముఖంగా పెద్ద ఘోషణ చేసి, ఈ సత్వవరుడి పిల్లవాడు ఎవరైతే బలికి సిద్ధమయ్యాడో అతన్ని ఒక పెద్ద మండలానికి రాజును చేశాడట. చేసి తండ్రిని అతన్ని చూసుకుంటూ అతని దగ్గరే ఉండమని ఈ వీరవరుణ్ణి కూడా ఆ మండలానికి పంపించేశాడు. ఆ తర్వాత ఇలాంటి వాళ్ళు చాలామంది వచ్చారంటే రాజుని ఇంత విపరీతంగా సేవించడం అనే గుణాన్ని పెంపొందించాడు ఈ వీరవరుడు.
మన పురాణ గాథల్లో, తర్వాత జానపద గాథల్లో, మన చరిత్రలో కూడా ఈ రాజుని ఇతోధికంగా సేవించిన వాళ్ళు ఎంతమందో కనపడతారు. ఇప్పుడు బాగా ఫేమస్ అయిన బాహుబలిలో కూడా మనం కట్టప్పని అట్లాంటి క్యారెక్టర్గానే చూస్తాం.
క్యారెక్టర్ చూసాం. అవునండి.
ఈ కట్టప్ప క్యారెక్టర్ కొత్తగా సృష్టించబడింది కాదు. ఇంత అచంచలమైన భక్తితోటి రాజుని సేవించే వాళ్ళు మనకి ముందు తరాల్లో చాలామంది ఉన్నారు. పురాణ గాథల్లోనూ ఉన్నారు, తర్వాత రాజుల కథల్లో, రాజతరంగం కల్హణ రాజతరంగిణిలో కూడా ఎంతమందో ఇలాంటి వాళ్ళు కనిపిస్తారు. వీళ్ళు వెంబడి ఇంకొక 2-3 కథలు చెప్పుకుందాం. ఇది వినడానికి విచిత్రంగా విపరీతంగా అనిపించినప్పటికీ ఇంత ఎగ్జాజరేషన్ లేకపోయినా ఎంతో కొంత ఎగ్జాజరేషన్తో ఖచ్చితంగా జరిగినాయి.
తప్పకుండా.
మనం ఇప్పుడు ఝాన్సీ లక్ష్మీబాయి గురించి చెప్పుకుంటాం. తాంతియా తోపే అతను విపరీతంగా సేవించాడు.
అవునండి.
అసలు ఝాన్సీ కోసమే ప్రాణాలు వదిలిపెట్టారు. మనం రాజ్యం కోసం ప్రాణాలు వదిలిపెట్టిన వాళ్ళని చూసాం, రాజు కోసం ప్రాణాలు వదిలిపెట్టిన వాళ్ళని కూడా చరిత్ర చూసింది. చాలా ప్రత్యేకమైన సంగతులే మనం చెప్పుకుంటూ ఉంటే వ్యక్తుల పేర్లు కూడా మనం హిస్టరీ నుంచి తీసుకుని చెప్పగలుగుతాం. చెప్దాం కొన్ని కథలు ఇట్లాంటివి.
అట్లనే రమ్మగారు. అంటే కొంచెం ఇంట్రెస్టింగ్‌గా అనిపిస్తుంది. పిల్లలకి కూడా ఒక ఆలోచన క్రియేట్ చేస్తుంది. అంటే మనం నమ్మకంగా ఉంటే ఈ విధంగా చేయాలి.
అదే
మనల్ని నమ్మిన వారికి మనం అంటే దేశానికి ఉపయోగపడే వారికి.
అదే ఇప్పుడు దేశానికి దేశం మీద ప్రీతి, మనం ఒక సంస్థలో పనిచేస్తుంటే దాని పట్ల లాయల్గా ఉండటం, సంస్థ పట్ల లాయల్గా ఉండాలి కదా.
అంతే కదా రమ్మగారు? ఆ! యెస్.
ఆ విధానాన్ని అది భారతీయుల మన పరిధి వరకు భారతీయ విధానంలోనే ఉంది.
మన మన పరిధి వరకు.
అది రాజుని మితోధికంగా సేవించడం అనేది మన దగ్గర ఉన్నది పాత పద్ధతి.
హ్మ్.
దాన్ని మనం ముందుకు సాగదీయాలంటే మనం చెప్తూ ఉండాలి కదా, ముందుకు సాగించాలంటే.
ఖచ్చితంగా. చాలా బావుంది రమ్మగారు.